Hello all, ఈరోజు మనము ఈ కపుల్ ఒక సక్సెస్ఫుల్ స్టోరీ గురించి తెలుసుకుందాము. తనది అమ్మాయిది ఏజ్ జస్ట్ 27 ఇయర్స్ మా దగ్గరకు వచ్చినప్పుడు. సో ఆల్రెడీ వీళ్ళు 2 IUI cycles కరీంనగర్లో చేయించుకొని ఉన్నారు. దాంతో సక్సెస్ కాలేదని మనము వాళ్ళదంతా కేస్ స్టడీ చేశాక IVF treatment suggest చేసాము. IVF ట్రీట్మెంట్లో కూడా యాక్చువల్గా ఫస్ట్ టైము వాళ్ళకి డే 3 ఎంబ్రియోస్ 2 ఉన్నాయని అది ప్రిఫర్ చేస్తే అది ఫెయిల్ అయింది. దాని తర్వాత మనము హిస్ట్రోస్కోపీ చేసి డే 5 సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసాము. గుడ్ న్యూస్తో గుడ్ బీటా హెచ్సిజీతో ఈరోజు మా దగ్గరకు వచ్చారు. So Mamata and Srinivas, so మీకు ఏమనిపించింది ఇక్కడ ఈ హాస్పిటల్ మీద అసలు నమ్మకం అనిపించింది, ఇక్కడ రిజల్ట్ వస్తుంది అనిపించింది?
Srinivas.
ఎందుకంటే ఫస్ట్ టైం నెగిటివ్ వచ్చింది కదా.
హ్మ్. అవును. కొంచెం భయం అనిపించింది. ఫస్ట్ టైం నెగెటివ్ వచ్చింది కాబట్టి కొంచెం భయం అనిపించింది.
Yeah yeah
సక్సెస్ అయినాక కొంచెం చాలా హ్యాపీగా ఉంది. మీరు గానీ, మీ స్టాఫ్ గానీ చాలా.
okay okay yeah.
హ్మ్.
అంటే ఇప్పుడు ఫ్యామిలీలో కానీ ఇట్లా పిల్లలు లేరని అట్లా రిపీటెడ్గా అడగడము ఇలాంటివి కూడా ఎక్కువగా ఉంటాయా?
హ్మ్. హ్మ్. అవును మేడం.
ఆ! ఉంటాయి.
సో ఎక్కడ వెళ్ళినా కూడా దీని గురించి ఎక్కువ అందరూ మాట్లాడడము,
హ్మ్. ఆ!
విలేజ్‌లో
హ్మ్.
అది కామన్, అందరు కూర్చొని అదే రకరకాల సలహాలు ఇవ్వడము.
హ్మ్. ఆ! అవును మేడం.
యా, అంటే ఇప్పుడు ఇంకా పాజిటివ్ వచ్చేసింది కాబట్టి మీరు కూడా ధైర్యంగా చెప్పుకోవచ్చు.
హ్మ్.
అవును.
ఓకేమ్మా, వెరీ హ్యాపీ, కంగ్రాట్స్.